యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలండి. శత్రువు నాశనం. మన శత్రువు నాశనం అనేది మన శత్రువులు ఎవరైతే ఉన్నారో మనకు వాళ్ళ వలన ప్రాణహాని ఉందంటే వాళ్లకు మనం తిరిగి బుద్ధి చెప్పే యొక్క శత్రువు నాశన ప్రయోగం అన్నమాట. వాళ్ళు మనకు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో, మనకు ఇంట్లో కానీ ఒంట్లో కానీ భార్యాభర్తల విషయంలో కానీ ఇలాంటి విషయాల్లో మనకు తలదూర్చి మనల్ని వేరు వేరు చేసినా సరే వాళ్లకు మనం తిరిగి బుద్ధి చెప్పవచ్చు. వాళ్ళు ఎక్కడున్నా, ఎంత దూరంలో ఉన్నా సరే, ఎంత మొండి వారున్నా, ఎంత కొమ్ములు తిరిగిన వారైనా కానీ మనం ఈ యొక్క శత్రునాశన ప్రయోగం ద్వారా వాళ్లకు చక్కటి బుద్ధి చెప్పవచ్చు, చక్కటి జవాబు చెప్పవచ్చు. అలాగే మనల్ని చూస్తేనే అక్కడ కూర్చోవాలన్నట్టు చేసేయవచ్చు. వాళ్ళ యొక్క ఫోటో పేర్లు కానీ పాత దుస్తులు కానీ ఏమైనా ఉంటే ఈ యొక్క శత్రునాశన ప్రయోగం అనేది వాళ్ళ మీద చేయవచ్చును. అలాగే మీకు ఇంకా ఏ సమస్యలున్నా సరే భార్యాభర్తల విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఎలాంటి సమస్యలకైనా ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా సరే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు కనుక మా వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పై వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.